హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇంకా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, టాంగ్ మన బెల్ ఐకాన్ కొట్టండి. ఈరోజు టాపిక్ వచ్చి ఏం లేదండి, మన team India ని T20 world కప్కి సెలెక్ట్ చేసిన సెలెక్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి all the best and congratulation చెప్తున్నాను. ఎందుకంటే ఈ టీంని చూస్తే మన వాళ్ళు వెళ్ళి కప్పు కొట్టుకొస్తారా కొట్టురారా అని నాకే కాదు చాలామందికి డౌట్ ఉంది. అలా చాలామందికి ఎంతమందికి డౌట్ ఉందో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి, మన వాళ్ళు కప్పు తీసుకొస్తారా తీసుకురారా అనేది. ఎందుకంటే ప్రజెంట్ పూర్ ఫామ్లో కొనసాగుతున్నారు చాలామంది. అండ్ ముంబై ఇండియన్స్లోనే పూర్ ఫామ్లో ఉన్నారు. అండ్ హార్దిక్ పాండ్యా విషయానికి వస్తే అయితే మాట్లాడుకోకర్లేదు, కెప్టెన్గా కూడా ఫెయిల్ అయిపోయాడు ఫుల్. కానీ బ్యాట్స్మెన్, బౌలర్ ఏ విధంగా కూడా హార్దిక్ పాండ్యా ఎందుకు పనిచేస్తలేదు. సో మరి ఇలాంటి టీం వెళ్ళి వరల్డ్ కప్ కొట్టుకొస్తుందా? ఓ పక్కన ఆస్ట్రేలియా టీం చూస్తే మంచి ఆల్రౌండర్ షో చూపిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఐపీఎల్ మ్యాచ్లు ప్రాక్టీస్ మ్యాచ్లుగా ఉన్నాయి, వాళ్ళందరూ ఫుల్ ఫామ్లో ఉన్నారు. నాకు తెలిసిన మట్టుకు ఆస్ట్రేలియా పట్టుకుపోద్ది అనుకుంటున్నాను కప్పు నేనైతే. మీరు ఎవరో పట్టుకెళ్తారో కప్పు అనేది కామెంట్ చేసి చెప్పండి. సో విరాట్ కోహ్లీ విషయానికి వస్తే పర్వాలేదు, కొంచెం ఫామ్లో ఉన్నాడు కాబట్టి మనకి అదొకటి ప్లస్ పాయింట్. అండ్ జైస్వాల్ కూడా ఫామ్లోనే ఉన్నాడు, అది ప్లస్ పాయింటే. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి మన రిషబ్ పంత్ 2.0 రీసెంట్గా వచ్చాడు కాబట్టి కొంచెం ఫామ్లో ఉన్నాడు, మళ్ళీ ఫామ్ అందుకున్నాడు. అండ్ శివమ్ దుబే విషయానికి వస్తే శివమ్ దుబే మిడిల్ ఆర్డర్లో వస్తున్నాడు కాబట్టి వస్తే చితక్కొడుతున్నాడు, చితక్కొట్టు పోతున్నాడు, లేదంటే ఫామ్ అవుట్ అయిపోతున్నాడు. అది పర్వాలేదు కొంచెం. అండ్ బౌలర్స్ విషయానికి వస్తే మాత్రం ఇంకా మాట్లాడుకోక్కర్లేదు, ప్రజెంట్ బౌలర్స్ ఎవరు ఫామ్లో లేరు, బుమ్రా ఒకటి తప్పించి. అండ్ హర్షదీప్ సింగ్ని సెలెక్ట్ చేశారు మన వాళ్ళు. హర్షదీప్ సింగ్ బౌలింగ్ చితక్కొట్టి పడేస్తున్నారు ఇప్పుడు ఐపీఎల్లోని. మరి టీ20లో ఏం జరుగుతుందని చూద్దాం. అండ్ మీరు కామెంట్ చేయండి కప్ ఎవరైతే కొట్టుకొస్తారనేది, ఎవరు ఫామ్లో ఉన్నారు ఎవరు ఫామ్లో లేదనేది కూడా కామెంట్ చేసి చెప్పండి.